Hello my dear friends, ఒక సొంత ఇంటిని కట్టుకుందాం అనుకుంటున్నారా, కొనుక్కుందాం అనుకుంటున్నారా? అయితే మీకోసం ఒక మంచి ప్రాపర్టీ వీడియోను తీసుకుని వచ్చాను. చివరి వరకు వీడియో చూడండి, పూర్తి వివరాలు తెలుసుకోండి. దీనికంటే ముందు మా ఛానల్ ఇప్పటికొచ్చి మీరు సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాల్లోకి వెళ్ళిపోదాం. My dear friends, ఏదైనా ప్రాపర్టీ కొనుక్కోవాలనుకుంటే దానికి కీలకమైన విషయం లొకేషన్. సో లొకేషన్ ఎక్కడ ఉంది, ఇల్లు కట్టుకోవాలనుకున్నా సరే లేదా ఇన్వెస్ట్మెంట్కైనా సరే ఈ పాయింట్ అనేది చాలా కీలకం. కాబట్టి ఈ పాయింట్ అనేది ఇందులో ఈ ప్రాపర్టీ విషయంలో చాలా కీలకంగా ఉంది. ఇప్పుడు ఈ లేఅవుట్ వచ్చినట్టుగైతే విజయనగరం ఆర్టీసీ కాంప్లెక్స్కు కేవలం రెండు కిలోమీటర్ల దూరంలోనే బీసీ కాలనీలో ఈ లేఅవుట్ ఉంది. చూడండి, ఈ లేఅవుట్ లొకేషన్ వచ్చి విజయనగరం ఆర్టీసీ కాంప్లెక్స్కు కేవలం రెండు కిలోమీటర్ల దూరంలోనే ఈ ప్రాపర్టీ, ఈ లేఅవుట్ ఉందన్నమాట. మరి ఈ లేఅవుట్లో కానీ మనం చూసినట్టుగైతే థర్టీ ఫీట్స్ రోడ్స్ ఇచ్చారు, ఎలక్ట్రిసిటీ ఫెసిలిటీ ఉంది, డ్రైనేజీ ఫెసిలిటీ ఉంది, ఇలాగా చుట్టూ కాంపౌండ్ వాల్తో గేటెడ్ కమ్యూనిటీ ఉందన్నమాట. సో ఇది ఈ లేఅవుట్ యొక్క ఎమ్యూనిటీస్గా మనం చెప్పుకోవచ్చు. చుట్టుపక్కల పరిసర ప్రాంతాలు కనుక గమనించినట్లయితే ఇక్కడ నుంచి కేవలం వన్ కిలోమీటర్ దూరంలోనే బీసీ సారీ వన్ కిలోమీటర్ దూరంలో ఆర్అండ్బి జంక్షన్ అండ్ రైతు బజార్ జంక్షన్ ఉంది. అంటే చుట్టూ కూడా ఒక మంచి రెసిడెన్షియల్ ఏరియాతో పాటు దగ్గరలోనే ఒక మెయిన్ జంక్షన్ కూడా వన్ కిలోమీటర్ దూరంలోనే ఒక మెయిన్ జంక్షన్ ఉంది. సో ఇలాంటి లొకేషన్లో మీరు ఇన్వెస్ట్మెంట్ చేసినా సరే, ఇల్లు కట్టుకున్నా సరే చాలా కీలకమైన లాభాలు ఉంటాయి అని చెప్పడంలో, చాలా లాభం పొందుతారు అని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. సో ఇల్లు కట్టుకుంటే ఏ విధంగా ఉంటుంది అన్నది కూడా ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేద్దాం. దాని ధర కూడా ఏ విధంగా ఉంది కూడా మీకు ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చూడండి, ఇక్కడ ఇల్లు నిర్మాణంలో ఉంది. అలాగే మరొక ఇల్లు కూడా ఆ పక్కనే కొన్ని రోజుల్లో స్టార్ట్ అవబోతుంది. ఇక పూర్తిగా నిర్మించబడిన ఒక ఇల్లు కూడా ఉంది. ఆ ఇంటి దగ్గరికి మనం ఇప్పుడు వెళ్ళిపోదాం. ఇల్లు పూర్తిగా నిర్మాణం కంప్లీట్ చేసుకొని ఈ ఇంట్లో దిగిపోయిన ఒక హౌస్ అన్నమాట. ఈ హౌస్ వచ్చి నూట అరవై ఏడు గజాల్లో నిర్మించడం జరిగింది. నూట అరవై ఏడు గజాల్లో పదకొండు వందల ఎస్ఎఫ్టీలో ఈ హౌస్ని నిర్మించడం జరిగింది అన్నమాట. దీనికి కార్ పార్కింగ్, చుట్టూ హౌస్కు మళ్ళీ చుట్టూ కూడా కాంపౌండ్ వాల్, చిన్నపాటి కాంపౌండ్ వాళ్ళు, ఇవన్నీ ఫెసిలిటీస్ ఇందులో ఉన్న సీలింగ్, పుట్టీలు అవన్నీ కూడా వేయడం జరిగింది. సో ఇది ఈ హౌస్. ఈ హౌస్ మనం చూసుకున్న ఈ నూట అరవై ఏడు గజాల ఇల్లు మనకి ఈ కంపెనీ వాళ్ళు కేవలం అరవై లక్షలకే నిర్మించిస్తున్నారు. ఇందులో పదకొండు వందల ఎస్ఎఫ్టీతో నిర్మించిన ఇల్లు అన్నమాట ఇది. దీని కాంపౌండ్, దీంతో మా ఏమంటారు ప్లానింగు, బోరు ఇవన్నీ ఫెసిలిటీస్ కూడా ఇందులో ఉన్నాయి. సో అరవై లక్షలకి సిటీలోనే ఒక మంచి ఏరియాలో గేటెడ్ కమ్యూనిటీ లేఅవుట్లో అన్ని అనుమతులతో, అన్ని అనుమతులు మరియు వసతులు కలిగిన ఏరియా లేఅవుట్లో మీకు చాలా తక్కువ ప్రైస్లో ఈ ప్రాపర్టీ అనేది మనకు లభ్యం అవుతుంది. లేదు మనకు హౌస్ వద్దు, కేవలం ప్లాట్ కావాలన్నా సరే ప్లాట్ కూడా ఇస్తారు. గజం కాస్టు కేవలం పద్దెనిమిది వేలకు ఇస్తున్నారన్నమాట. అంటే సిటీకి కేవలం ఒక రెండు కిలోమీటర్ల దూరంలోనే, ఆర్టీసీ కాంప్లెక్స్ ఆర్టీసీ కాంప్లెక్స్కు కేవలం రెండు కిలోమీటర్ల దూరంలోనే, ఎక్కడికి దగ్గరలో రైతు బజార్ జంక్షను మరియు are and B junction మరియు కేంద్ర జిల్లా కేంద్ర ఆసుపత్రికి దగ్గరలో ఒక కిలోమీటర్ దగ్గరలోనే ఉన్న ఈ లేఅవుట్లో ఇన్వెస్ట్మెంట్ చేసినా సరే, మీరు ప్రాపర్టీ కొనుగోలు చేసినా సరే, లే అంటే ఇల్లు కట్టుకున్నా సరే, ఒక ప్లాట్ కొనుగోలు చేసినా సరే మీకు ఎంతో లాభదాయకం అని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి మరియు ప్లీజ్ షేర్ చేయండి. Thank you, thank you very much for watching the video. Me Aslam.